హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. ఈరోజు ఒక మేడం ప్రతిరోజు 10:30 11 గంటలకి కుక్కలకి ఫుడ్ వండి ఈ మూగజీవాలకి పనోళ్ళతో, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న పనోళ్ళతో మరి ఈ మూగజీవాలకి ఫుడ్ వండి పంపించడం జరుగుతుంది. అయితే ఈ టైంకి ఫుడ్ వస్తుందని ఈ మూగజీవాలు ఎదురు చూడడం జరుగుతుంది. ఆ మేడంకి కూడా అందరూ యాక్సెప్ట్ చేయాలి.
ఆగు ఒక నిమిషం.
ఎందుకంటే ఈ రోజుల్లో స్వార్థం ఎక్కువైపోయింది సమాజంలో. కాబట్టి ఈ సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఉన్నందుకు మనందరం కూడా అభినందించాలి, నమస్కరించాలి, దైవ స్వరూపులుగా మనం పోల్చుకోవాలి. చూడండి ఎంత ఈ మూగు జేబులు ఎలా ఆ టైం కోసం పెట్టేవాళ్ళు కోసం తిరుగుతున్నాయి. కాబట్టి చూడండి ఇలా ఈ విధంగా అలా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు ఉన్న ఏరియాల్లో ఇలాంటి మూగ జీవాలకి, కుక్కలకి, ఆవులకి, మరి జంతువులు కూడా ఈ విధంగా ఎవరు తోచిన శక్తి కొద్దీ మరి మనం హెల్ప్ చేయడం వలన, వాటికి ఫుడ్ పెట్టడం వలన మనకి, మన పిల్లల భవిష్యత్తుకి ఆ భగవంతుడి ఆశీర్వాదం మనందరికి కూడా ఉంటుందని నేను మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు చెప్తున్నానంటే మీలాంటి వాళ్ళు కొద్దిగా షేర్ చేయడం వలన, లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి సమావేశం, ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి మేము చూపించడానికి మాకు చాలా అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు, యూట్యూబ్ని రన్నింగ్ చేసే వాళ్ళని, యూట్యూబ్లో ఇలాంటి మెసేజ్లు పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. నా హృదయపూర్వక నమస్కారం, మీ ధన్యవాదాలు. ఫోటో తీయదు.
ఏ తిని తిను.
భయపడకు. అరే చల్.
బాయ్. తినేసి అండి అయ్యా, తినేసి చూసావా?
తినే.
వీటికి ఈ టైంకి, వీటికి ఈ టైంకి ఫుడ్ వస్తుందని గ్యారంటీగా వీటికి తెలుసు.
ఈ మధ్య మధ్యలో యాడ్ చేయండి.
కాబట్టి ఫుడ్ వచ్చే టైంకి ఇవన్నీ కూడా ఒకసాటికి చేరినాయి. కాబట్టి ఇలాగే ప్రతి మూగజీవులకి, మూగజీవులు అంటే ఎన్నో రకాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. కాబట్టి వాటికి వాటికి కావాల్సిన విధంగా మనం మానవ జన్మ ఎత్తినందుకు మనం ఎవరైనా సరే వాటికి కావాల్సిన విధంగా ఫుడ్ను ఏర్పాటు చేయగలిగితే దానంత సుకృతం ఏదీ లేదు.
ఓకే,
కాబట్టి
ఇవన్నీ కంటిన్యూ చేస్తాను.
కంటిన్యూ చేద్దాం. ఏయ్ అన్నా వెళ్ళిపోకు, ఆగు, ఒక జర ఆగు, తిని ఎలకు పక్కరా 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 అన్నా. ఇంత మంచి పని చేస్తున్నావు, వెళ్ళిపోవడం. డైలీ వస్తావా? ఈ నేను చూడంగానే అయ్యమ్మా నీ టైంకి వచ్చేసినాయి.
ఆయనతో మాట్లాడిపోయాను, ఆయనతో అడిగా.
ఒక నిమిషం అన్నగారు, రోజు ఈ టైంకి మీరు, అన్నగారు ఈ టైంకి రోజు తెస్తారా? ఈ ఈ ఈ కుక్కలకి మీరు ఫుడ్ పెడుతున్నారు కదా, మరి మీరే తెస్తున్నారా, ఎవరైనా ఇస్తున్నారా?
వేరే వాళ్ళు ఇస్తారు.
ఎవరు, మేడం గారా? ఎక్కడుంటారు?
మహిళ ఉంటారు.
మయంస్తులోనా? Okay okay. అయితే నీ బండి చూడంగానే ఇవన్నీ కూడా పరుగెత్తుకుంటూ వచ్చినాయి అన్న. అంటే ఒక నిమిషం,
వెళ్తాను పక్కన వెళ్తాను
మా ఆగదు, పని కట్టుకుని మీరు తెస్తారా డైలీ?
డైలీని.
పని కట్టుకుని తెస్తారా? అంటే మేడం గారు వండిస్తారా? ఓకే. ఆమెకి మా NAGARAJU POSINA YouTube channel ద్వారాగా ఆమెకి మేము కృతజ్ఞత చెప్తున్నాం. చూడు ఎన్ని కుక్కలు వచ్చినాయో.
సరే అన్న, సరే
ఆగనా?
సరే అన్న.
ఓకే, వెళ్ళిపో, నీవు వెళ్ళిపో. Good night, thank you.
ఇది అన్న, ఇది అన్న, ఇది గుంపులు ఉన్నాయి. ఇది
ఎన్ని కుక్కలు ఉన్నాయో
ఇది అడ్డం అయిపో.
చూద్దాం చూద్దాం ఎన్ని కుక్కలు.
డైలీ కుక్కల కోసం ఒక మేడం my హౌస్లో ఉంటారంట. ఒక మేడం my హౌస్లో ఉంటారు. ఒక మేడం కుక్కల కోసం డైలీ ఫుడ్ వండించి కరెక్ట్గా ఈ టైంకి పంపిస్తూ ఉంటుందంట మేడం. అయితే ఆమెకి మనందరం కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇలా ప్రతి ఒక్కరు కూడా మూగ జీవాలకి ఏదో హెల్ప్ చేయడం వలన చాలా మంచిది. చూడండి, ఫుడ్ పెట్టారు. కొంతమంది చిన్న హెల్ప్ చేసి ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. ఆ మేడము మరి వాళ్ళ దగ్గర పనిచేసే పనులతో రోజు డైలీ ఇదే టైంకి వండి పంపించడం జరుగుతుంది. ఈ కుక్కలు కూడా ఆ టైంకి బండి వస్తుందని, ఫుడ్ వస్తుందని ఎదురు చూడడం జరుగుతుంది.